హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
మార్నింగ్ అవుతుంది. వసుధార, మహేంద్ర, అనుపమ కాలేజ్కి బయలుదేరుతారు. వసుధార చాలా క్యాజువల్గా ఉంటుంది. అనుపమ, మహేంద్ర ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉంటారు. అనుపమ, ఎట్టి పరిస్థితుల్లో వసుధారాకి ఈ విషయం తెలియకూడదు, ఓకేనా అని అంటారు మహేంద్ర. సరే మహేంద్ర అని అంటారు. ఏంటి మావయ్య ఏం మాట్లాడుకుంటున్నారు అని అడుగుతుంది వసుధార. ఏం లేదమ్మా, మిషన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఫైల్స్ కొన్ని అనుపమ అడుగుతుంటే కాలేజ్కి వెళ్ళాక ఇస్తాను అంటున్నాను అంతే అని అంటారు మహేంద్ర. అంతే వసుధార అని అంటారు అనుపమ కూడా. సరే మావయ్య, కాలేజ్కి టైం అవుతుంది, రండి వెళ్దామని వసుధార, మహేంద్ర, అనుపమ ఇంకా కాలేజ్కి వెళ్తారు. ఇటువైపు మను కూడా కాలేజ్లో అన్ని సెలబ్రేషన్స్కి అయితే ప్లాన్ చేసేస్తాడు. స్టూడెంట్స్ గుర్తుంది కదా, వసుధార మేడం వచ్చాక కూడా అందరూ ఏం చేయాలో అని అంటారు మను. ఎస్ సార్, మాకు గుర్తుంది అని హ్యాపీగా ఇంకా స్టూడెంట్స్ అందరూ ఫుల్ జోష్గా ఉంటారు. ఇదంతా చూస్తున్న శైలేంద్ర, ఛ ఏం చూడాలనుకున్నాను, ఏం చూస్తున్నాను, పంతులు గారిని పిలిపించి సీటుకి పూజ చేపించి ఎండి చైర్లో కూర్చోవాలనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ చూడాలనిపిస్తుంది, చూడాల్సి వస్తుంది. ఇలా జరుగుతుందని కల్లో కూడా అనుకోలేదు అని చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు. మను శైలేంద్ర దగ్గరికి వచ్చి, ఏంటి చాలా ఇరిటేటింగ్గా ఫీల్ అవుతున్నారు, బీపీ ట్యాబ్లెట్స్ కావాలా అని అడుగుతాడు మను. అవసరం లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు శైలేంద్ర. మనుకి నవ్వొస్తుంది. ఇంకా కార్ అయితే వస్తుంది, వసుధార కార్. స్టూడెంట్స్ అందరూ అని చెప్పి సైగ చేస్తాడు. ఇంకా ఎవరి పని వాళ్ళు చూసుకుంటారనమాట స్టూడెంట్స్. వెంటనే ఇంకా వసుధార కార్ దిగి అలా లోపలికి వస్తుంది. ఇంకా మొత్తం అంతా చాలా నార్మల్గా ఉంటుంది. వసుధార తన క్యాబిన్కి వెళ్ళి తన వర్క్ తను చేసుకుంటూ ఉంటుంది. గుడ్ మార్నింగ్ మేడం అని అంటారు మను. గుడ్ మార్నింగ్ సార్ అని సీరియస్గా చెప్పి తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది వసుధార. ఇంకా స్టూడెంట్స్కి సైగ చేస్తాడు మను. వెంటనే స్టూడెంట్స్ వసుధార దగ్గరికి వెళ్తారు. మేడం అని పిలుస్తారు. ఏంటి ఏదైనా ప్రాబ్లమా చెప్పండి అని అంటుంది వసుధార. ఏం లేదు మేడం, మన ఆడిటోరియంలో చిన్న టెక్నికల్ ప్రాబ్లం వచ్చింది, అది ఎవరైనా చూద్దామంటే ఎవరి మాట వాళ్ళు వినటం లేదు మేడం, మీరే రావాలి అని అంటారు స్టూడెంట్స్. ఏంటి టెక్నికల్ ప్రాబ్లమా, అయితే మా మావయ్య గారికి చెప్పండి, మహేంద్ర సార్ చూస్తారు అని అంటుంది వసుధార. లేదు మేడం, ఎండీగా మీరే రావాలి అంటున్నారు, ఒకసారి వచ్చి వాళ్ళతో మాట్లాడండి మేడం అని అంటారు స్టూడెంట్స్. సరే పదండి వెళ్దాం అని వసుధార స్టూడెంట్స్తో కలిసి ఆడిటోరియం లోపలికి వెళ్తుంది. ఇంకా వసుధార అలా ఆడిటోరియంలోకి వెళ్ళేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఎందుకంటే అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తో, బెలూన్స్తో, రిబ్బన్స్తో మొత్తం డెకరేట్ చేసి ఉంటుంది. ఇంకా వసుధార రాగానే మొత్తం బ్లాష్ అవుట్ చేసి హ్యాపీ బర్త్డే వసుధార మేడం అని స్టూడెంట్స్ అందరూ గట్టిగా విష్ చేస్తారు. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. వసుధారాకి కోపం వస్తుంది. కానీ వెంటనే మహేంద్ర, అమ్మ వసుధార, ఇప్పుడు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావో నాకు అర్థమవుతుంది. కానీ ఎంతో అభిమానంతో ఎవ్వరికీ చెప్పకుండా నీ బర్త్డేని సర్ప్రైజ్గా స్టూడెంట్స్ సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నారు. వాళ్ళ ఆనందాన్ని నువ్వు కాదనడం కరెక్ట్ కాదు కదమ్మా అని అంటారు మహేంద్ర. ఇంకా వసుధార సైలెంట్ అయిపోతుంది. మేడం రండి మేడం రండి అని స్టూడెంట్స్ అందరూ ఇంకా వసుధారాని తీసుకువెళ్తూ ఉంటారు. వసుధార పాపం సైలెంట్గా డల్గానే ఉంటుంది. మేడం, ఇవాళ మీ బర్త్డే కాబట్టి ఇవాళ మీరు హ్యాపీగా ఉండాలనే మేము డిసైడ్ అయ్యాం. ప్లీజ్ మేడం, ఈ ఒక్క రోజు మీ వర్క్స్, మీ ఫైల్స్ అండ్ మీ టెన్షన్స్, స్ట్రెస్ అంతా పక్కన పెట్టి మాతో టైం స్పెండ్ చేయండి మేడం అని స్టూడెంట్స్ అడుగుతారు. ఇంకా పాపం వసుధార ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడికి మను వస్తాడు. స్టూడెంట్స్, వసుధార మేడంకి మీరంటే చాలా ఇష్టం. వసుధార మేడంకి మాత్రమే కాదు, రిషి సార్కి కూడా మీరంటే చాలా అభిమానం, ప్రేమ. ఎప్పుడు మీ గురించే సార్ ఆలోచిస్తారు. మీరు బాగా చదువుకోవాలని, ఉన్నత స్థితికి వెళ్ళాలనే రిషి సార్ ఎప్పుడూ కోరుకుంటారు. అలాంటి మీ మార్గదర్శి అయిన రిషి సార్ భార్య గారు వసుధార మేడం గారి బర్త్డేని మీరు అంత మనస్ఫూర్తిగా ఇంత అభిమానంతో జరిపిస్తుంటే వసుధార మేడం ఎందుకు కాదంటారు అని అంటారు మను. ఇంకా వసుధార కూడా అలా మను వైపు చూస్తుంది. ఇంకా మను సైలెంట్గా ఉంటాడు. స్టూడెంట్స్ అందరూ, మేడం మీకోసం మేము చిన్న చిన్న ప్రోగ్రామ్స్ని రెడీ చేశాం మేడం అని ఇంకా స్టూడెంట్స్ అందరూ అయితే స్టేజ్ పైకి వెళ్తారనమాట. ఇంకా ఒక్కొక్క స్టూడెంట్ చెప్తూ ఉంటారు, వసుధార మేడం ఈ కాలేజ్కి ఒక స్టూడెంట్గా వచ్చారు. ప్రతి సెమిస్టర్లో, ప్రతి టెస్టులో, ప్రతి ఇయర్ మేడం టాపర్గా నిలిచారు. ఒక స్టూడెంట్ స్థాయి నుండి, ఏమీ లేని స్థానం నుండి మేడం డిబిఎస్టి కాలేజ్ ఎండీగా ఎదిగారు. దీనంతటికీ కారణం మేడం పట్టుదల, మేడం కృషి, మేడం నిజాయితీ. వసుధార మేడం ఎప్పుడు చదువులో ముందు ఉండేవారు. మేడం ఎప్పుడూ నిజాయితీ తప్పలేదు. ఎప్పుడూ నిజాయితీగా అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంతోనే మేడం ఎప్పుడూ ఉండేవారు. మేడంకి ఆత్మాభిమానం ఎక్కువ. తను అస్సలు ఎవ్వరి ముందు తల దించుకోరు. ఎందుకంటే తప్పు చేయనప్పుడు ఎందుకు తల దించుకోవాలి అనే ధోరణి మేడంది. అంతేకాదు, ఒక స్టూడెంట్ తలుచుకుంటే ఏదైనా చేయగలరని, ఒక స్టూడెంట్కి చదువు అనేది ఎంత గొప్ప ఆయుధమో, ఒక స్టూడెంట్ బాగా చదువుకుంటే తను ఎలాంటి గమ్యాలనైనా వెంటనే చేరుకోగలడని, వాళ్ళు అనుకున్నది చేరుకోవాలంటే ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళకి చదువు తప్ప ఇంకొక గొప్ప ఆయుధం అనేది ఈ సమాజంలో ఉండదు అని చెప్పడానికి, చదువుకుంటే ఎన్నో శిఖరాలని చేరుకోవచ్చు అని చెప్పడానికి మన మేడమే ఒక నిదర్శనం, ఒక స్ఫూర్తి, ఒక ఆదర్శం అని చెప్తారు స్టూడెంట్స్. ఇంకందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. వసుధార చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతుంది.
అలాంటి వసుధార మేడం, మా మేడం బర్త్డే రోజు మేడం సంతోషంగా ఉండాలని కోరుకోవడంలో తప్పేమైనా ఉందా అని అంటారు. లేదు అని చెప్పి అందరూ గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇంకొంతమంది చిన్నపిల్లల్ని కూడా తీసుకువస్తారనమాట స్టూడెంట్స్ అందరూ కలిసి. ఇంకా చిన్నపిల్లలందరూ చెప్తూ ఉంటారు, ఒకప్పుడు మేము స్కూల్కి వెళ్ళాలంటే మా అమ్మా నాన్న మమ్మల్ని పంపించేవాళ్ళు కాదు. ఎందుకంటే స్కూల్కి వెళ్తే ఏమొస్తుంది, పని చేస్తే నాలుగు డబ్బులైనా వస్తాయి, చదువుకుంటే ఇంకా పై పై చదువులకి మేము మీకంత డబ్బులు ఖర్చు పెట్టలేము, కాబట్టి మీరు పని చేయాలి అని చెప్పేవారు. చాలామంది మా బస్తీలో కాకుండా మేము ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు బ్యాగ్ వేసుకుని స్కూల్కి వెళ్తూ ఉండేవారు. వారిని చూసి మేము ఎంతో బాధపడేవాళ్ళం. కానీ రిషి సార్ వచ్చాక, వసుధారా మేడం వచ్చాక మిషన్ ఎడ్యుకేషన్ అనేది మా బస్తీలోకి కూడా తీసుకువచ్చారు. మా స్కూల్కి పంపించమన్న మా తల్లిదండ్రులే ఇప్పుడు మమ్మల్ని స్కూల్కి పంపిస్తున్నారు. దీనంతటికీ కారణం రిషి సార్, వసుధారా మేడమే. మేము ఇలా చదువుకుంటున్నామంటే దానికి కారణం వసుధారా మేడమే అని ఇంకా చిన్నపిల్లలు స్కూల్ స్టూడెంట్స్ కూడా చెప్తారు. వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మేడం మీకోసం మేము ఒక గిఫ్ట్ తీసుకొచ్చాం మేడం అని స్టూడెంట్స్ అందరూ కలిసి రిషి వసుధార ఉన్న ఫోటో ఫ్రేమ్ని ఫ్లవర్స్తో అలంకరించి ఒక ఆర్ట్ లాగా ఇద్దరి ఫోటోనైతే లైక్ ఫ్రేమ్లా డిజైన్ చేస్తారు. అది చూసిన వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా వసుధార గురించి, తన గొప్పతనం గురించి, రిషి గురించి, తన ఆదర్శం గురించి స్టూడెంట్స్ ఒకరి తర్వాత ఒకరు వచ్చి అందరికీ స్పీచ్ ఇస్తూ ఉంటారు. అప్పుడే మను, స్టూడెంట్స్ మీరందరూ స్పీచ్ ఇవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది, కానీ సర్ప్రైజ్ ఇంకా అయిపోలేదు. వసుధార మేడం మీరు స్టేజ్ పైకి రావాలని కోరుకుంటున్నాను అని అంటారు మను. ఇంకా వసుధార స్టేజ్ పైకి వెళ్తుంది. మేడం ఈ రిమోట్ తీసుకోండి, ఒకసారి స్క్రీన్పై రిమోట్ స్విచ్ ఆన్ చేయండి, మీకు ఇదే అసలైన సర్ప్రైజ్ అని అంటారు మను. ఇంకా వసుధార అలా రిమోట్తో స్క్రీన్ అయితే ఆన్ చేస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. ఎందుకంటే అక్కడ రిషి వీడియో ఉంటుంది. హాయ్ వసుధార, ఎలా ఉన్నావు? నువ్వు ఎలా ఉన్నా ఎక్కడున్నా క్షేమంగా ఉంటావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నీ బర్త్డే, నేను లేకపోయినా స్టూడెంట్స్ అందరూ కలిసి నీ బర్త్డేని సెలబ్రేట్ చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. వసుధార, నేను నీ పక్కన లేనని నువ్వు ఎప్పుడూ బాధపడద్దు, ఎందుకంటే నువ్వు నేను ఒకటే. నేను ఎక్కడున్నా క్షేమంగానే ఉంటాను, నువ్వు ఎక్కడున్నా క్షేమంగా నన్ను తలుచుకుంటూ బాధపడకుండా నా పేరు పిలవగానే నీ మొహంలో సంతోషం రావాలి. నేను చేయాల్సిన పనిని స్టూడెంట్స్ అందరూ కలిసి చేస్తున్నారు కాబట్టి ఇవాళ నువ్వు చాలా సంతోషంగా ఉండాలి, ఇదే నేను కోరుకుంటున్నాను అని వీడియో ఉంటుంది. వసుధార ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. రిషి సార్ అని తనకైతే చాలా ఎమోషనల్గా ఏడుపు వస్తుంది. స్టూడెంట్స్ అందరూ ఇంకా వసుధారాని పాపం ఓదారుస్తూ ఉంటారు. మనుతో ఇంకా వసుధార ఈ వీడియో ఈ వీడియో అని అంటుంది. మేడం యాక్చువల్లీ ఇది రిషి సార్ వీడియో కాదు. ఈ మధ్య ఏఐ టెక్నాలజీ అని డెవలప్ అవుతుంది. రిషి సార్ ఉన్నట్లుగా రిషి సార్ మీతో మాట్లాడితే ఎలా ఉంటుంది అనేది మన స్టూడెంట్సే వీటిని రిషి సార్ వాయిస్ని బేస్ చేసుకొని ఇలా ఒక వీడియోని క్రియేట్ చేశారు. ఇది ఇప్పుడు అబద్ధం అవ్వచ్చు మేడం, కానీ ఏదో ఒక రోజు రిషి సార్ మిమ్మల్ని చేరుకుంటారు. అప్పుడు రిషి సార్ చెప్పాల్సిన మాటలే ఇప్పుడు స్టూడెంట్స్ ఇలా వీడియోగా క్రియేట్ చేశారు. కాబట్టి మీరు హ్యాపీగా ఉండండి మేడం అని అంటారు మను. వసుధార అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. స్టూడెంట్స్ వసుధారతో, మేడం మీ పక్కన ఎప్పుడు రిషి సార్ ఉంటారు మేడం, ఈ వీడియోలాగే రిషి సార్ మీతో వచ్చి మాట్లాడతారు మేడం అని అందరూ ఇంకా ధైర్యం చెప్తారు వసుధారాకి. వసుధార వీడియో చూశాక రిషిని తను అలా మాట్లాడుతున్నట్టు లైక్ క్రియేట్ చేశాక వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Okay okay, it's not emotional time, it's cake cutting time, come on come on అని చెప్పి ఇంకా మను అయితే అందరినీ స్టేజ్ పైకి పిలుస్తారు. ఇంకా అందరూ వసుధార దగ్గర కేక్ పెట్టి వసుధారకి బర్త్డే సాంగ్ అయితే పాడుతూ ఉంటారు. వసుధార హ్యాపీగా తన మనసులో ఉన్న టెన్షన్ అంతా పక్కన పెట్టేసి హ్యాపీగా కేక్ కట్ చేస్తుంది. ఇంకా అలా ఫస్ట్ పీస్ అయితే వసుధార మహేంద్రకి పెడుతుంది. ఇంకా మహేంద్ర కూడా వసుధారకి కేక్ తినిపిస్తారు. అలా ఇంకా అందరూ హ్యాపీగా బర్త్డే పార్టీని అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన శైలేంద్ర ఏదేదో నా కళ్ళతో చూడాల్సి వస్తుంది అని ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ బయటికి వస్తాడు. అక్కడ రాజీవ్ కనబడతాడు. నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతాడు శైలేంద్ర. అదేంటి భయ్యా, ఇవాళ ఏంటి? నా వసుధార, నా వసు బర్త్డే భయ్యా. ఏదో ఈ టెన్షన్స్లో ఉండి నిన్న ఆ మనుగాడు చెప్పేంత వరకు నాకు గుర్తు రాలేదు. నా మరదలకి నేను కాకపోతే ఇంకెవరు సర్ప్రైజ్ ఇస్తారు భయ్యా అని అంటాడు రాజీవ్. అంటే మళ్ళీ మళ్ళీ ఏం ప్లాన్ చేశావు అని అడుగుతాడు శైలేంద్ర. ప్లాను లేదు ఏమీ లేదు భయ్యా, నా మరదల్ని విష్ చేయడానికే వచ్చాను అని అంటాడు రాజీవ్. నువ్వు ఇప్పుడు విష్ చేస్తే thank you బావా అని నీ చేయి పట్టుకొని విషెస్ చెప్పించుకుంటుంది అనుకుంటున్నావా అని అంటాడు శైలేంద్ర. తప్పకుండా చెప్పించుకోదు, కానీ నేను మాత్రం ఒక విషయంలో క్లారిటీగా ఉన్నాను భయ్యా. మనం వసుధారాన్ని ఎంత కిందకి లాగాలని చూసినా, వసుధారాన్ని ఎంతలా నేను తీసుకు వెళ్ళిపోవాలని చూసినా, నువ్వు ఎండి సీట్ నుండి తనని కిందకి దించాలని చూసినా ఆ మనుగాడు మా వసుధారాకి రక్షణ కవచంలా ఉంటున్నాడు. తన్ని సంతోషంలో ముంచి తేలుస్తున్నాడు. మిషన్ ఎడ్యుకేషన్లో సహాయం చేస్తున్నాడు. నేను ఇంటికి వెళ్తే అక్కడికి కూడా వచ్చి తనని కాపాడుతున్నాడు. పోనీ ఎక్కడైనా బయట ప్లాన్ చేద్దామన్నా తన్ని వచ్చి కాపాడుతున్నాడు. కాబట్టి మనం ఆ మనుగాడి మీదే ఏదో ఒకటి ప్లాన్ చేయాలి. అప్పుడు వాడు వెళ్ళిపోతే వసుధారాన్ని ఈజీగా మన దారికి తెచ్చుకోవచ్చు అని అంటాడు రాజీవ్.
అంటే ఇప్పుడు దానికి ఏం చేయాలి అని అడుగుతాడు శైలేంద్ర. అది చెప్పడానికే వచ్చాను భయ్యా, ఆ మనుగారిని ఫాలో అవ్వాలి. అసలు వాడు ఎవడు, వాడు ఏంటి, ఏ సహాయం లైక్ ఎలాంటి సంబంధం లేకుండా ఇంత సహాయం బిల్గేట్స్ కాదు కదా, టాటా గారు కూడా చేయరు, రతన్ టాటా గారు కూడా మామూలుగానే చేస్తారు. ఇంత ఎందుకు చేస్తున్నాడంటే నాకెందుకో డౌట్గా ఉంది. ఎవరిలో అయినా అతనికి ఏదో సంబంధం ఉంది. అయినా అసలు ఎందుకు ఆడికి ఎలా తెలిసింది డివిఎస్టీ కాలేజీలో కష్టాల్లో ఉందని? ఎవరో చెప్తేనే కదా తెలిసిద్ది. ఆ చెప్పింది ఎవరో మనం కనుక్కోవాలి. అసలు వీడికి కాలేజీకి సంబంధం ఏంటో మనం కనుక్కోవాలి. అందులో నీ హెల్ప్ నాకు కావాలి. ఎందుకంటే ఇలాంటి విషయాలు నువ్వు చాలా తోపు కదా. ఎవరిదైనా కాల్ ట్యాప్ చేయడంలో, ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడంలో నీకు పెద్ద పెద్ద వాళ్ళు తెలుసు కదా. కాబట్టి వాడు ఎవడు అనే విషయాలు నువ్వు తెలుసుకోబయ్యా అని అంటాడు రాజీవ్. సరే తెలుసుకుంటాను, వాడి నంబర్ నా దగ్గర ఉంది, వాడికి కూడా తెలియకుండా వాడి కాల్ డేటా మొత్తం తీపిస్తాను. అసలు ఏంటో, వాడు ఎవరో, వాడి ఫ్యామిలీ ఏంటో అంతా తెలుసుకుంటాను అని అంటాడు శైలేంద్ర. అది మనం ఇప్పుడు కరెక్ట్గా ఆలోచిస్తున్నాం భయ్యా అని హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజీవ్. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. ఇంకా స్టూడెంట్స్ అందరూ హ్యాపీగా వసుధార బర్త్డేని సెలబ్రేట్ చేసేస్తారు. Okay madam bye, wish you happy birthday again అని చెప్పి ఇంకా అక్కడి నుండి వెళ్ళిపోతారు స్టూడెంట్స్ అందరూ. వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి వీడియోనే పదే పదే చూస్తూ వసుధార ఇంకా ఇంకా చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. ఇంకప్పుడే మను దగ్గరికి అనుపమ వస్తారు. మను అని పిలుస్తారు. ఎమోషనల్గా ఫీల్ అవుతాడు మను. వెనక్కి తిరిగి చూస్తాడు. ఇదంతా నువ్వు ఎందుకు చేస్తున్నావో నాకు అర్థం కావటం లేదు. కానీ ఇవాళ వసుధార మొహంపై సంతోషం వచ్చింది అంటే తను చాలా రోజుల నుండి అదిమి పెట్టుకున్న కోల్పోయిన చిరునవ్వుని తన మొహంపైకి తీసుకువచ్చావంటే అంతకంటే నువ్వు చేసిన మంచి పని ఇంకొకటి ఏదీ లేదు. నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు మను, నా కోసమా అని అడుగుతారు అనుపమ. ఇంకా మను చాలా ఎమోషనల్గా అనుపమ వైపు చూస్తూ ఉంటారు. మొదట్లో మీకోసం ఇక్కడికి వచ్చాను. మీరు అసలు ఏం చేస్తున్నారు, మీకు వీళ్ళకి సంబంధం ఏంటి అని తెలుసుకోవడానికే వాళ్ళకి సహాయం చేశాను. కానీ తర్వాత తర్వాత రిషి సార్ గురించి, వసుధార మేడం గురించి తెలుసుకున్నాక అప్పుడే నిర్ణయించుకున్నాను, మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరగాలి, మంచివారి వైపు ఎప్పుడూ ధర్మం నిలబడాలి. కొన్ని దుష్టశక్తులు వాళ్ళపై ప్రయోగాలు చేస్తున్నా, దాడులు చేస్తున్నా వాళ్ళని ఒక రక్షక కవచంలా రక్షించాలి అని నేను అప్పుడే నిర్ణయించుకున్నాను అని అంటాడు మను. నిన్ను చూసి మహేంద్ర చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాడు. నీ తల్లిదండ్రులు ఎవరో కానీ చాలా అదృష్టవంతులు అంటున్నారు అని అంటుంది అనుపమ. నా తల్లి ఎవరో నాకు తెలుసు, కానీ ఎప్పటికీ జవాబు లేని ప్రశ్న నేను నిన్ను అడుగుతూనే ఉంటాను. నువ్వు మాత్రం ఎప్పుడూ సమాధానం చెప్పవు. నీకు నా గురించి అవసరం లేదు, వాళ్ళ గురించి అవసరం, వాళ్ళ గురించే నువ్వు ఆలోచిస్తావు కదా అని అంటాడు మను. అది కాదు మను, అది అని అంటుంది అనుపమ. వద్దు, ఏమీ చెప్పొద్దు, నా సమాధానం దొరికేంత వరకు నేను ప్రయత్నిస్తూనే ఉంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు మను. ఇదంతా దూరం నుండి చూస్తూ ఉంటాడు మహేంద్ర. అంటే అనుపమకి మనుకి ఏదో దగ్గర సంబంధమే ఉంది, అదేంటో తెలుసుకోవాలి అని పాపం ఇంకా ఆలోచిస్తూ ఉంటారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. వసుధార, మహేంద్ర, అనుపమ ఇంటికి రీచ్ అవుతారు. వసుధార చాలా హ్యాపీగా ఉంటుంది. మను గారికి ఎంత thanks చెప్పినా తక్కువే కదమ్మా అని అంటారు మహేంద్ర. అవును మావయ్య, మను గారు చాలా మంచివారు అని వసుధార కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా మను చాలా బాధపడుతూ ఒంటరిగా కూర్చుంటాడు. మను వాళ్ళ బామ్మగారు, అదే అనుపమ వాళ్ళ పెద్దమ్మ మను దగ్గరికి వస్తారు. ఏంటి మను, ఏంటేదో ఆలోచిస్తున్నావు? ఇవాళ వసుధార ఇంట్లో వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ అన్నావు కదా, ఎలా జరిగాయి, బాగా జరిగాయా అని అడుగుతారు. బాగా జరిగింది ఓల్డీ అని పాపం డల్గా ఉంటాడు మను. ఏంటి ఎప్పుడూ సంతోషంగా ఉండే నువ్వు డల్గా ఉన్నావు, కాలేజ్లో ఏదైనా గొడవ జరిగిందా అని అడుగుతారు. అబ్బే అలాంటిదేమీ లేదు ఓల్డీ అని అంటారు మను. మరి ఏమైంది నాన్న అని అడుగుతుంది అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఎందుకు ఎందుకు మా అమ్మ, నాకు ప్రశ్నకి సమాధానం దొరకటం లేదు. నేను ఎంత బాధపడుతున్నానో, నేను ఎంత మనోవేదన అనుభవిస్తున్నానో ఆవిడికి తెలుసు కదా, మరి ఎందుకు ఆ ప్రశ్నకి సమాధానం చెప్పదు అని అంటాడు మను. చూడు మను, కొన్ని ప్రశ్నలకి సమాధానం ఎప్పుడు దొరకాలో అప్పుడే దొరుకుతుంది. నువ్వు ఇప్పుడు ఎంత ప్రయత్నించినా దొరకదు నాన్న అని అంటారు. ఎందుకు దొరకదు ఓల్డీ? నాకు మా అమ్మ ఎవరో తెలుసు, కానీ మా నాన్న ఎవరో నాకు తెలియాలి కదా. ఆవిడేమో నాకు పెళ్లి కాలేదు అంటుంది, కానీ ఎందుకు ఇదంతా? మా నాన్న అంత చెడ్డవాడా, అంత దుర్మార్గుడా, అంత మోసగాడా? అందుకే తన పేరు చెప్పడానికి తను సిగ్గుపడుతుందా అని అంటాడు మను. లేదు లేదు మను, నువ్వు అలా అనుకోవద్దు అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. అంటే నీకు తెలుసా ఓల్డీ, మా నాన్నెవరో నీకు తెలుసా, తెలుసా ఓల్డీ అని అడుగుతాడు. ఇప్పుడు అదంతా ఎందుకు అని అంటుంది అనుపమ వాళ్ళ పెద్దమ్మ. చెప్పకపోతే నాపై ఒట్టే. చెప్పు ఓల్డీ, నా నాన్న ఎవరు, మా నాన్న ఎవరు అని అడుగుతాడు మను. మహేంద్ర అని చెప్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మను. ఏంటి అని అంటాడు. అవును, మహేంద్ర, మహేంద్ర భూషణే నీ కన్న తండ్రి అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఇంకా ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు మను. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.